అన్ని మండలాల్లో కూడా కమిటీలు ఏర్పాటు చేసి సభ్యత్వాన్ని కూడా మరి చేయాలని చెప్పేసి కూడా తీర్మానం చేయడం జరిగింది మరి అందులో భాగంగా ఈరోజు మన ఇరువలకు రాబోయే ఎన్నికలలో అంటే ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అన్ని కూడా అయిపోయినాయి నెక్స్ట్ జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలైతేనేమి సింగల్ విండో ఎన్నికలైతేనేమి మరి అదేవిధంగా అంతేకాకుండా నామినేషన్ కూడా మా కొలుగోలు కూడా రావాలని చెప్పి అన్ని నియోజకవర్గాల నుంచి కలిసి మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మరి నాలుగోసారి అయినటువంటి ముఖ్యమంత్రి గారికి ఉంది మరి ఈ మధ్య కాలంలోనే సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ మతి మరి సంగ గారికి మరి అదేవిధంగా హిందూపురం పార్లమెంట్ సభ్యులు పాల్సాకి గారికి అదేవిధంగా కర్నూలు పార్లమెంటు అభ్యర్థి నాగరామ గారికి ఈ యొక్క పదవులు ఇవ్వడం జరిగింది అందుకోసం తెలుగుదేశం పార్టీకి మా రాష్ట్ర కుటుంబ సంఘం తరఫున మనవి ఇది అందరికీ తెలియజేస్తాం అంజ్ దాడు నియోజకవర్గం నుంచి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి కుల ప్రాంతాలకు మీడియా మిత్రులతో మన నమస్కారం మరి మొన్నే చట్టసభలు పేర్యడం జరిగిన మరి ఇప్పుడు రెండు సంవత్సరాల్లో స్థానిక సంస్థ కలెక్షన్స్ కూడా వస్తాయి మరి ముఖ్యంగా రాప్తాడు నియోజకవర్గంలో కురుగా కులం చాలా ఎక్కువ ఉంది ఓటర్స్ కూడా అన్ని కులాల కంటే మా కులమే ఎక్కువగా ఉంది మరి ఇప్పుడు స్థానిక సంస్థల్లో సర్పంచులైతేనేమి ఎంపీటీసీలు అయితేనేమి ఎంపీపీలు అయితేనేమి జెడ్పీటీసీలు అయితేనేమి అత్యధికంగా పదవులు కావాలని చెప్పి కోరావాలని చెప్పేసి ఒక ఐకమధ్యం రావాలని చెప్పేసి మా వాళ్ళందరికీ పిలుపునిస్తున్నాం మరి గ్రామాల్లో మీరంతా ఐక్యంగా ఉండాలా మన కులమే కాకుండా ఇతర కులాలతో కూడా సన్నిహితంగా ఉంటూ మరి ఎవరెవరైతే స్థానిక సంస్థల్లో ఎదగాలనుకుంటున్నారో పదవులు కావాలనుకుంటున్నారో వాళ్ళు ఇప్పటి నుంచినే మీరు ముఖ్యంగా ఒక ప్రణాళికతో ముందుకెళ్లాలా మరి గ్రామ స్థాయిలో సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా ఎంపీపీ అయినా ఎంపీటీసీ అయినా మీరు అక్కడక్కడ నిర్ణయించుకొని మా దృష్టి తీసుకొస్తే మేము కూడా తప్పకుండా కృషి చేసి మరి మీరు మా కులం ఎదు మిగతా కులాలతో కూడా మా వాళ్ళంతా కలిసి బయనిస్తారు మా వాళ్ళకి ఇవ్వాలా అని చెప్పి మరి నియోజకంలోనే మా కులానికి ఎక్కువ పదవులు వచ్చేదానికి అందరం కలిసి ఒక కృషి చేద్దాం మరి మీరు ఇందుకోసమే మనకు అనేది సంఘం అనేది కూడా ఉండాలా మండల స్థాయిలో సంఘం అధ్యక్షుల్ని మరి నియోజకవర్గ అధ్యక్షుని కూడా ఎన్నుకొని మరి మన సంఘాన్ని పటిష్టం చేస్తాము ఉండి ఎక్కువ పదవులు సంపాదించడానికి మనం కృషి చేయాలని చెప్పి మనం చేస్తూ చాలా